హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? రోజు స్పెషల్ పప్పుచారు ఇంకా ఎండు చేప అండి. మేమైతే పప్పుచారు కాయమన్నామండి మా మమ్మీని. అయితే పప్పుచారు ఎలా కాయాలో చూపిస్తాను. ఈరోజు మా మమ్మీ స్టైల్ పప్పుచారు ఎలా ఉండాలో చూపిస్తాను. కందిపప్పు వేసుకున్నామండి. కడిగేసుకున్నాక
వాటర్ వేసుకోవాలండి.
పప్పు మునిగేలా వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు విజిల్ పెట్టేసుకుందామండి. ఇప్పుడు గ్యాస్లో వెలిగించుకుందామండి. 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. పప్పు ఉడికిపోయింది కదండి. ఇప్పుడైతే మ్యాష్ చేసుకోవాలి. మెత్తగా చేసుకుందాం కదండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసుకుందామండి. ఇందులోనే సరిపడంత ఉప్పు వేసుకోండి. సరిపడంత కారం వేసుకుందామండి. కలిపేసుకుందాం. ఒకసారి కలిపేసుకోండి మొత్తం. చింతపండు పులుసు వేసుకోండి.
ఇప్పుడు
పులుపు వేసుకున్నాం కదండి. ఒకసారి కలిపేసుకుని స్టవ్ మీద వేసుకుందాం. పప్పుచారు స్టవ్ మీద వేసుకున్నామండి. పప్పుచారు ఎంత మరిగితే అంత బాగుంటుందండి. చూసారు కదండి ఎంత బాగా మరిగిపోయిందో. ఇప్పుడైతే పప్పుచారు తాలింపు పెట్టేసుకుందాము. కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఎండుమిరకాయలు వేసుకోండి. కరివేపాకు వేసుకోండి. ఇందులో పప్పుచారు వేసుకోండి. ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకున్నామండి. ఇంతే అండి ఈ వీడియో. పప్పుచారులో కాంబినేషన్ ఎండు చేప వేపేసుకుందామండి. ఫస్ట్ ఆయిల్లో ఎండు చేపలు వేసుకుందామండి. ఇందులో ఉప్పు వేయకూడదండి. ఆల్రెడీ ఇందులో ఉప్పు చేపలు కాబట్టి ఉప్పు వేయకూడదండి. దీన్ని గొరసలు అంటారండి. ఈ చేపలు చాలా టేస్టీగా ఉంటాయండి. గొరసలు అంటే ఎవరికి ఇష్టమైనా కామెంట్ చేయండి ఒకసారి. ఎంతమందికి పప్పుచారులో ఎండు చేపలు అంటే ఇష్టమండి కామెంట్ కూడా చేయండి. నాకు చాలా ఇష్టం అండి. మా ఇంట్లో అందరికీ ఇష్టమండి. మీకు కూడా మీ ఇంట్లో ఎవరికైనా ఇష్టం అంటే కూడా ఒకసారి చెప్పండి, కామెంట్ చేయండి. ఇలా ఎగిపోయినాయి కదా, సరిపడినంత కారం వేసుకోవాలండి. ఇప్పుడు కలిపేసుకొని వేగించుకోవాలండి, వేపుకోవాలి. అయిపోయినాయండి. ఇప్పుడు తీసుకుందామండి. అయిపోయినాయండి. ఇంతే అండి పప్పుచారులోకి. కనుక మీకు నచ్చంటే ఇంతే అండి, పప్పుచారు అయిపోయింది. పప్పుచారు కాంబినేషన్ ఎండు చేప కూడా వేపేసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Bye bye.